ఇదిగో నీ సర్ప్రైజ్.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు.
ఈరోజు నీకు హ్యాపీనెస్.
మీ
నేనేం చెప్పాలో నాకే
నువ్వు అనాలి అమ్మా.
ఈరోజు మా అమ్మ చాలా సంతోషంగా ఉంది.
చూసారా?
చాలా ఆనందంగా ఉండదు.
సో మా అత్తమ్మ అయితే నన్ను కోడల్లాగా చూడదు, కూతురులానే చూసుకుంటుంది. ఎంత ప్రేమ చూపిస్తుందో నేను అంత ప్రేమగా మా అత్తమ్మని అయితే ఎప్పుడు ప్రేమగా చూసుకుంటాను మా అత్తమ్మని.
అసలు అలా ఉంటారు అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం నేను శ్రావణి.
చాలా సంతోషంగా ఉన్నాం.
ఎందుకో తెలుసా, ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజుకి మేము ఇంత ఫేమ్ రావడానికి ఎవరో కాదు, ఒకరే ఒకరు కెమెరామ్యాన్ ఉంటారు,
మా వెనక ఒకే ఒక్క కెమెరామెన్.
ఉన్నాడు కాబట్టి నేను శ్రావణి ఇంత ఫేమ్గా ఎదిగి సపోర్టు, తర్వాత మీ ఫాలోవర్స్, మన సబ్స్క్రైబరు, మీరు అను కెమెరామెన్, మా వెనక ఉన్నాడు కెమెరామ్యాన్.
మేము ఇంత
సో తను ఇంతకీ కెమెరామెన్ ఎవరో కాదు, మా తమ్ముడు, సొంత తమ్ముడు. సో 6 సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నాం.
కష్టపడుతున్నందుకు
6 సంవత్సరాలు కష్టపడి కష్టపడి ఇంత ఫేమ్ వచ్చే సాధించుకున్నాం కాబట్టి ఇంత హ్యాపీగా ఉన్నాం. ఎందుకో తెలుసా, మా అమ్మకి వచ్చి నేను, అన్న, తమ్ముడు.
తమ్ముడు
లాస్ట్ మా అన్నకి మ్యారేజ్ అయిపోయింది. తర్వాత వచ్చి మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి తనే మా కెమెరామెన్గా ఉండిపోయాడు.
షూట్ చేస్తున్నాడు.
6 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు. ఇప్పుడు వాడికి మేము ఏదైనా చేయాలి కదా, ఏం శ్రావణి, వాడికి మంచి సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాం 6 సంవత్సరాల నుంచి.
అవును అవును అవును, ఏమైనా చేయాలి.
వాడు అడిగాడు ఫస్ట్ మేము షూట్ చేసే దగ్గర ఒక అన్నాడు వాడు, అన్న నాకు ఒక ఏదైనా సర్ప్రైజ్ చేయొచ్చు కదా, నన్ను అనుకునే తీసుకోవాలి, నాకు ఒక వస్తువు తీయచ్చు కదా, ఇంత కష్టపడుతున్నాను కదా అని మాకు చాలా మార్లు చెప్పేవాడు మేము షూట్ చేసే దగ్గర. అది ఏం వస్తువో మీకు చూపిస్తాను, అదేం సర్ప్రైజో మీకు తెలియాలి, చూడాలి మీరు కూడా.
మీరే చూడాలి, ఓకేనా?
ఎగ్జాక్ట్గా మన కుమారు ఎలా ఫీల్ అవుతాడో, ఎంత సంతోషం పడతాడో చూడాలనుకుంటున్నాం.
ఎలా ఫీల్ అవుతాడో, ఎలా సంతోషం పడతాడో చూడాలి మీరు చూడాలి.
ఇది మేము ఈ వస్తువు తీసుకున్న కారణానికి ఏదో కాదు, మేము చల్లగా వెళ్ళేసి తీసుకొచ్చి అక్కడ అయితే పెట్టేస్తున్నమాట.
పెట్టేస్తున్నాం. మన కెమెరామెన్ దగ్గర
మన కెమెరామెన్ ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత వాడికి సర్ప్రైజ్ చేయాలి అనుకుంటున్నాం నేను శ్రావణి.
ఓకేనా?
ఇలా ఇంత ముందుకు వచ్చాం కాబట్టి ముఖ్యంగా మీకు మన కెమెరామ్యాన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఓకేనా?
ఓకే, కుమార్ అయితే వస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడ బైక్ వస్తుంది. కుమార్ వచ్చాడంటే వాడికి సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాం.
ఒక మనం సబ్స్క్రైబ్
నేను, శ్రావణి, మా అమ్మ, మా నాన్న, వదిన, మా అన్న, మేము అందరం వెళ్ళిన టౌన్కి వెళ్ళేసి బజార్ వెళ్ళి ఆ వస్తువు అయితే తీసుకొచ్చేస్తాం.
అందు మాక అన్న
ఆ సర్ప్రైజ్ ఏంటో తీసుకొచ్చి అక్కడ పెట్టున్నాం. మా కుమార్ తెలియదు, మా కుమార్ వచ్చి వేరే ఊరికి విలేజ్కి వెళ్ళి ఉన్నాడు అనమాట. సో అక్కడి నుంచి వచ్చాడంటే వాడికి సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాం మేము.
ఇప్పుడు చూసాం చేస్తాం.
అదే ఫోన్ కాల్ చేసాము. ఎందుకో తెలుసా, 6 సంవత్సరాల నుంచి కష్టపడాడు.
టెన్షన్ పడుతున్నారటే ఏమో, ఏ
అది ఏం సర్ప్రైజ్ అది అని అడుగుతున్నాడు, ఇప్పుడు కూడా తెలియదు వాడికి. ఎలా చూపిస్తామో ఒకసారి చూడండి, మీరు కూడా మాతో పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
మీరు ఎంజాయ్ చేయాలి,
ఓకేనా? ఓకే, ఇంక వెళ్దామా? కుమార్ కెమెరామ్యాన్ కూడా వచ్చేస్తున్నాడు, ఒకసారి వెళ్దాం.
మామ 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 కుమార్ మామ వచ్చేసాడు మామ. కానీ కానీ కుమార్ వచ్చేసాడు. కేక్.
ఈరోజు కేక్ కొయ్యాలి నువ్వు.
ఎందుకేకో?
ఈరోజు కేక్ కోసి నాకు శ్రావణి పెట్టాలి నువ్వు.
ఎందుకే? ఈరోజు నాకు పుట్టినరోజు కాదు కదా.
ఈరోజు నీ పుట్టినరోజు కాదు, 6 సంవత్సరాలు నువ్వు కష్టపడుతున్నావు కదా, మీకు ఒక సర్ప్రైజ్ చేయాలి నేను శ్రావణి అనుకుంటున్నాం.
కాజు కష్టపడుతున్నందుకు.
సరే.
ఏం శ్రావణి,
అవునవును, నీకు ఒక సర్ప్రైజ్
ఏ కానీ
ఏం చూడాలనుకున్నా త్వరగా?
అయితే తెచ్చి పెట్టినాను. మేము ఇప్పుడు వెళ్తే వెళ్ళి చూపిస్తాము. నువ్వెంతో ఎంత ఫీల్ అవుతావో మాకు ఎదురింగి నువ్వు ఎంత ఫీల్ అవుతావో నువ్వు చెప్పాలి ఇప్పుడు మాకు.
శ్రావణి కలము ఏం అరవద్దు, ఇప్పుడు మనం సర్ప్రైజ్ చేయబోతున్నాం. కలుము గట్టిగా. నీ సర్ప్రైజ్, కంగ్రాచులేషన్.
6 సంవత్సరాల నుంచి కష్టపడినందుకు నీకు సబ్స్క్రైబర్
6 సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నాడు మన కెమెరామ్యాన్. ఈ రోజుకి వాడు కళ నెరవేరుతుంది. ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈరోజు సర్ప్రైజ్ చూడగానే ఎంత ఇదిగా ఉన్నాడు చూడండి.
చూసారా? సబ్స్క్రైబర్ అంటే ఇదే
వాడు అనుకున్న వస్తువు అయితే వచ్చేసింది అన్నమాట.
డ్రీమ్ అయితే నెరవేరింది.
వాడు అనుకున్న డ్రీమ్ అయితే ఈరోజు తీరిపోయింది. ఒకసారి చూద్దాం. చూడు, నువ్వు అనుకున్న బండి ఇదేనా? అదే కాదు టెన్షన్ పడినా నేను ఈరోజు, అమ్మ వాళ్ళంతా ఈరోజు టెన్షన్.
తెల్లవారింది నాయన.
చూసావా ఎంత
ఈరోజు మన కెమెరామ్యాన్కి ఈరోజు మంచి హ్యాపీగా ఉన్నాడు ఈ రోజంతా. ఈ రోజు అసలు కంగారు పడ్డాం నేను, శ్రావణి, మా అమ్మ వాళ్ళంతా కష్టం అయ్యా వస్తువా ఆ బండా కాదా, ఆ బండా కాదా అనేసి మేము కొంచెం టెన్షన్ అయ్యాము.
సంతోషంగా. ఆ వస్తువా కాదా అదే కాదు అనుకున్నాను.
ఆ బండి పేరేంటో తెలుసు, ఈ బండి పేరు వచ్చి NS 250. ఆ బండా కాదంటే కొంచెం టెన్షన్ పడ్డాం నేను మా అందరం కలిసి.
Thanks
వాడు ఫస్ట్లో అడిగాడు, 6 ఇయర్స్ నుంచి కష్టపడి మాతో పాటు కెమెరామెన్గా చేసిన తర్వాత ఇప్పుడు చాలా కష్టపడ్డాడు కాబట్టి వాడికి మేము తీయించిన గిఫ్ట్ ఇది, బైక్.
గిఫ్ట్ ఇదే. సంతోషం.
చూసావా? ఒకసారి బండి చూపి.
ఓకే చూసి
నీకు ఆనందంగా ఉండదా?
నీకు సంతోషం
ఎలా ఉంది కుమార్ ఇప్పుడు నీ సంతోషం?
సంతోషం
నాకైతే చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉందంట కెమెరామెన్కి.
సంతోషంగా ఉంది.
మాటలు రావట్లేదు.
మాటలు కూడా రావట్లేదు.
మాట రావట్లేదంట.
సంతోషం.
మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబరు ఇంత గిఫ్ట్ తీర్చామంటే మన సబ్స్క్రైబరు అండ్ మా ఫ్యామిలీ అండ్ కెమెరామెన్ అంత సపోర్ట్ వచ్చారు కాబట్టి ఇంత ఫేమ్ వచ్చింది వరకైతే మీరందరూ ఓకేనా, అందరూ మన ఫ్యామిలీ అనుకుంటాను నేను. Thank you so much అందరికీ, Love you మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు and మా ఫ్యామిలీకి అండ్ తర్వాత అందరికి కూడా.
Thank you so much. I love you so much. మీ
నేనేం
నువ్వు అనాలి అమ్మా.
ఈరోజు మా అమ్మ చాలా సంతోషంగా ఉంది.
నా బిడ్డలు ఎంత సంతోషంగా ఉండారంటే
చూసారా,
దగ్గర దగ్గర.
ఈరోజు మా అమ్మ ఏడ్చేస్తుంది.
మా అత్తగడి ఏడ్చేస్తుంది మా అత్తమ్మ.
నా బిడ్డలు ఎప్పుడు ఇలాగ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఉండాలని, సంతోషంగా ఉండాలని, ఇట్లా మీ వల్ల మేము కూడా ఈ బిడ్డలను పెట్టుకొని సంతోషంగా ఉన్నాము.
అది కూడా మీ వల్లేను. ఈ సంతోషంలో నాకు మాట్లాడాలని కూడా మాటలు రావటం లేదు. నా బిడ్డలు నన్ను ఎప్పుడు సంతోషంగా చేస్తున్నారు.
సంతోషంగా నాకు కూడా ఇప్పుడు చేతులు కూడా ఆడటం లేదు, మాటలు కూడా రావట్లేదు, కానీ సంతోషపడుతున్నాము.
అక్కడ చెప్పండి.
చాలా సంతోషంగా ఉంది.
అది చాలు మాకు.
ఇట్లా ఉండాలనేసి ఆ దేవుని కూడా మేము కూడా ఆ దేవుని కోరుకుంటే మీ సపోర్ట్ వల్ల కూడా మాకు చాలా
నా బిడ్డలు ఇలాగే ఉండాలని, అది కూడా మీ వల్లే ఇలా ఉండేది నా బిడ్డల కాడ.
ఈరోజు
ఇంత
హ్యాపీగా ఉన్నామంటే
ఇంత
స్థాయికి ఇంత
ఇంత స్థాయికి
స్థాయికి రావడానికి నేను కూడా
దీనికి
ఎదుగుండారంటే
చాలా కష్టపడాను. నేను శ్రావణి కూడా ఎంతెందో ఇబ్బందులు వచ్చాయి మాకు. తీరిన తర్వాత నన్ను శ్రావణి ఏదోదో చేయాలనుకున్నారు, కానీ మమ్మల్ని చేత ఆ దేవుడు మమ్మల్ని విడిపించలేదు కూడా. అండ్ మా ఫ్యామిలీ అండ్ మా అమ్మ నాన్న అందరూ కూడా సపోర్ట్ చేస్తారు.
ఎన్నెన్నో బాధలు పడినాము.
మీరు అండ్ కెమెరామ్యాన్ అండ్ మా వదిన అందరూ మా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేస్తారు
అందరు ఫ్యామిలీ అందరూ
సపోర్టుగా ఉన్నది.
ఇంత ముందు రావడానికి కూడా.
ఇదో వీళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు, ఆమె కూడా చాలా సపోర్ట్ చేస్తారు.
మా అన్న, మా వదిన అండ్ చాలా మంది సపోర్ట్ చేస్తే మీరు ఈరోజు చాలా ఎమోషనల్గా ఉన్నాం.
ఏడకొచ్చినా గడ మా ఊరోళ్ళు గడ మాకు చాలా సపోర్ట్ ఉన్నారు. మేము ఆడ నుంచి ఏడకొచ్చిన ఆడగాడు ఉన్నారు, కానీ ఏడగాడ దాని మీద ఇక్కడ ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు మా ఊరోళ్ళు గడ.
తర్వాత
అది కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది మా బిడ్డలకి.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా సపోర్ట్ చేశారు మా ఊరు వాళ్ళు కూడా. మన కాంబాకం కృష్ణాపురం వాళ్ళు చాలా సపోర్ట్ చేసి ఇంతవరకు వచ్చామంట.
మాట్లాడుకోమా కెమెరామెన్
అలానే ఈరోజు ఇమోషనల్ అయిపోయి నాకు కూడా కన్నీరు వచ్చేసింది అంట. ఈరోజు సంతోషం తట్టుకోలేక.
తట్టుకోలేక చాలు చాలు ఇంకేడ పెట్టద్దు.
ఎందుకో తెలుసా వాడికి ఇప్పుడైతే మనం కేక్ కట్ చేస్తున్నాం.
కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం.
ఈరోజు ఇమోషనల్ అయిపోయింది, ఇప్పుడు కేక్ కట్ చేస్తాం. ఓకేనా? హ్యాపీ
దయచేసి మీరు అందరూ కూడా చూడండి, రండి, ఒక్కసారి రండి.
పూల మాల వేసింది దానికి. ఇప్పుడైతే మనం ఒక మంచి సర్ప్రైజ్ చేసి గిఫ్ట్ అయితే తీర్చేసామంట మన కెమెరామ్యాన్కి. ఈరోజు కేక్ అయితే కట్ చేస్తున్నాం మా ఫ్యామిలీతో అందరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అంతా ఫ్యామిలీ అంతా.
కేక్ కట్ చేయి. Congratulation cameraman. Hi friends.
చాలా సంతోషంగా ఉన్నది. బిడ్డలు ఇంత ఒకడికి ఇన్ని 6 ఏళ్ళుగా
ఈ రోజుకి మేము మా అమ్మ నాన్న ఇప్పుడు చూసుకుంటున్నాం. అప్పుడు మా అమ్మ నాన్న అప్పుడు చూసుకున్నారు చిన్నప్పుడు, ఇప్పుడు మేము
చిన్నప్పటి నుంచి
ఇలా కట్టితే దీన్ని
చూసుకోవాలి కదా, తల్లిదండ్రులు
అమ్మ నాన్న
కట్టు, దీనికి
మనం చూసుకోవాలి.
చూసుకున్నాడు, ఇప్పుడైతే అమ్మ నాన్న ఇప్పుడు వాళ్ళు
దీన్ని కూడా కట్టచ్చు.
చూసుకుంటున్నారు.
చూసుకుంటున్నారు.
అది కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు
ఏ పొద్దు ఇప్పుడు ఈ స్థాయిలోకి వచ్చినాక బిడ్డలు మీ వల్ల మమ్మల్ని ఏ పొద్దు బాధ పెట్టల, అదే
దీన్ని కట్టు కట్టొస్తాను.
ఈరోజు మా నాన్ని మా అమ్మని ఈరోజు
మాకు చాలా సంతోషంగా ఉన్నది.
అట్ట కడతావా? దీనిపైన వస్తాను చూడా.
క్షేమంగా హ్యాపీగా చూసుకుంటున్నాం. ఓకేనా?
అంతేలే, అంతే.
అంతా మీ సపోర్ట్, తర్వాత మా ఫ్యామిలీ అండ్ కెమెరామెన్ ఇంతవరకు ఏమొచ్చింది కూడా ఇంతవరకు
దీనికి బాగా కనబడుతుంది.
వస్తుంది అప్పుడు వచ్చింది ఇప్పుడా.
చూసుకున్నామంటే అది మీరు అండ్ మా అమ్మ నాన్న కూడా ఈరోజు చూసుకున్నామంటే ఆ ధైర్యం ఉంది కాబట్టి ఈరోజు మా అమ్మ నాన్న ముందుకు వెళ్తున్నారు.
పట్టుకుంటే
నాకు అదే హ్యాపీ. ఓకేనా? చాలా చాలా thank you మాకు ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
సో ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
మాకు ఇలానే సపోర్ట్ చేస్తారని.
చూడమ్మా, నేను ఒక్క మాట చెప్తాను.
చెప్పు,
ఇట్లా అన్నదమ్ముళ్ళు కూడా ఇట్లా ఉండాలనేసి చాలా కోరుకుంటున్నానయ్యా.
కవర్ ఇదా
ఇట్లా అన్నదమ్ముళ్ళు, అక్కల చెల్లెళ్ళు ఇట్లా ఉండాలని చాలా మంది కోరుకుంటున్నారు.
అక్కడే
ఇట్లా కోరుకోవాలి, సంతోషంగా ఉండాలని.
నాకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. నా ఇద్దరు
ఫస్ట్ కవర్ ఉంది కదా,
గట్టిగా మాట్లాడు.
కోడళ్ళు కూడా, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు నాకు. నా ఇద్దరు కోడళ్ళు కూడా నాకు కూతురులాగానే చూసుకుంటున్నా నేను. కానీ నన్ను కూడా మా కోడళ్ళు ఎప్పుడు నన్ను అత్తమ్మలాగే చూడలేదు, నన్ను ఎప్పుడు అమ్మలాగే చూసుకుంటారు మా కోడళ్ళు కూడా.
ఫస్ట్ కవర్ జీలకర్ర పని దీంట్లో నిమ్మకాయలు అని దీంట్లో
చాలా సంతోషంగా ఉన్నది నాకు.
ఈ చిన్న కోడలు, అవి పెద్ద కోడలు.
దాని మీద పెద్ద కోడ ఇంకొక ఆమె ఉంది, ఆ పని చేస్తా ఉన్నది.
దేవుడు నాకు ముగ్గురు పిల్లకాయలు ఇచ్చే మగ బిడ్డలు, నాకు ఇద్దరు కోడళ్ళు కూతురు లాగుండారు.
ఆ పెద్ద కోడలు ఉంది
అదే నాకు చాలా ఆనందంగా
ఇంట్లో.
సో మా అత్తమ్మ అయితే నన్ను కోడల్లాగా చూడదు, కూతురులానే చూసుకుంటుంది.
ఉండదు.
ఎంత ప్రేమ చూపిస్తుందో నేను అంత ప్రేమగా మా అత్తమ్మని అయితే ఎప్పుడు ప్రేమగా చూసుకుంటాను. మా అత్తమ్మని
అసలు అలా ఉంటారు మాట ఇంట్లో కూడా అంత బాగా చూసుకుంటారు. శ్రావణి కొంచెం వచ్చినా కూడా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వస్తుంది, అంత ముందు ఏడ్చేస్తుంది మా అమ్మ.
చాలా బాగా
శ్రావణికి ఏమైందో ముందు చూసుకొని, కొంచెం వచ్చినా కూడా హెల్త్ ప్రాబ్లం, తలనొప్పి కానీ దగ్గు కానీ ఏదో కూడా రాకూడదు, నన్ను తిట్టేస్తా ఫస్ట్.
ప్రేమగా అంతకన్నా బాగా చూసుకుంటాను.
శ్రావణి కంటే ముందు తను చూసుకో ఫస్ట్, నన్ను తిడుతుంది. నా బాధ్యత అంతా శ్రావణిది కాబట్టి చూసుకోవాలి కదా నువ్వు. సో అలా ఉంటుంది అత్తమ్మ శ్రావణి వాళ్ళ ప్రేమ, మనకు తెలియదు అవన్నీ.
అని
ఇద్దామమ్మా.
అత్తమ్మ కాదు అమ్మ లాంటిది.
అమ్మ. ఓకే, చాలా హ్యాపీ ఫ్రెండ్స్, ఈ రోజంతా ఎంజాయ్ చేస్తాం.
హ్యాపీగా చాలా
అలానే మీకు కేక్ మర్చిపోయానండి, మర్చిపోయాం, అమ్మ చెప్తే గుర్తురాలా. మీరు కూడా తింటారండి మాతో పాటు.
ఫ్యాన్స్
మన YouTube family and Facebook family and Insta family మీకు కూడా అందరికీ పెడుతున్నా
అందరికీ, ఫ్యామిలీ
అది బొట్టు
తినండి.
అందరికీ
పెట్టు కదా.
ఇంతవరకు వచ్చామంటే మీ వల్లే.
బొట్టు పెట్టలా?
ఓకే.
బొట్లు పెట్టాలి.
నేను తినేస్తాలే.
Mani Muddu తింటే హ్యాపీ మీరు అందరూ.
అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పూజ అయితే అయిపోయింది.